రాష్ట్రం మొత్తం మూడు వేల మంది కౌలు రైతులు చచ్చిపోయారు. ప్రభుత్వం రూపాయి ఇవ్వలేదు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఇంటి పెద్ద పోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? అయితే ముప్పై కోట్ల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు pawankalyan కష్టార్జితం ఇచ్చారు. ఏ రోజైనా టీవీలో చూపించారా? చూపించరు. ఈ కుల పిచ్చిగాలు వీళ్ళే ఉండాలి.
నీళ్ళే ఇస్తాను అనుకుంటా.
అయితే నువ్వు లేకపోతే నేను, ప్రజలు ఎలా సంగతి అయిపోయినా పర్లేదు, మనకు అనవసరం. మన చెప్పు చేతిలో ఉండాలా. బెదిరిస్తే ఇప్పుడు సచ్చినట్లు మీరు ఆటో కట్టుకుని రండి, లేదు మీకు డబ్బులు పడవు.
మరి ఇప్పుడు వెళ్తాను వెళ్తాను అలాగే ఛార్జీలు కట్టుకొని
ఎవడబ్బే సొమ్మెత్తండు, ఎవడబ్బే సొమ్మెత్తండి అమ్మా? నువ్వు పన్నులు కట్టవు, భూమి శిస్తు కడుతున్నావు, నీటి శిస్తు కడుతున్నావు, రోడ్డు ట్యాక్స్ కడుతున్నావు, పెట్రోల్ మీద కడుతున్నావు, పప్పు మీద ఉప్పు మీద అన్నిటి మీద పడుతున్నావు.
చెత్త పన్ను,
ఏ లక్ష కోట్లు నీకు లక్ష నీ తండ్రి సంపాదించిన ఆస్తి అమ్మేసి ఇస్తున్నావు మాకు లేదు కదా.
చేస్తాను
మా పిల్లలు చదువుకొని ఐదు సంవత్సరాలు అవుతుంది, ఒక ఉద్యోగం తీయలేదు. ఎవరికైనా కనీసం ఆవేదన చెందుతానరా?
అనుకుంటాను.
ఏవో టీవీలో చూపించిన కాదు, వాస్తవాలు నమ్మండి.
వచ్చేస్తారులే అమ్మ.
ఈ రాజకీయాలు మీకు అనవసరం, కానీ మీ పిల్లల భవిష్యత్తుని మీరు ఆలోచించండి. ఈ రోజు నేను pawankalyan గురించి గొప్ప చెప్పొచ్చు, రేపు ఇంకొక జగన్మోహన్ రెడ్డి గురించో లేకపోతే చంద్రబాబు నాయుడు గురించి చెప్తారు. కానీ మీరు రాత్రి పాలు కష్టపడి మీ పిల్లలు ఎందుకు ఖాళీగా ఉంటారని మీరు ఆలోచిస్తారా? రోజు రోజుకి నూనె ధర ఎందుకు పెరుగుతుందని ఆలోచిస్తారా? లేకపోతే బస్ ఛార్జీలు ఎందుకు పెంచుతారో ఆలోచిస్తారా? ఆలోచించరు కాదు, మీ ఓటు కోసమని కాళ్ళు వేల పట్టుకుని బతిమాలినోడు ఓటు వేసిన తర్వాత మిమ్మల్ని ఎందుకు మీ పిల్లలు పట్టుకుంటాను?
మరి అందుకే ఇప్పుడు అందరూ అంటాండ్రనే నీకెందుకు ఆ ఊళ్ళో?
మీకు ఏంటంటే మభ్య పెట్టిన వాళ్ళకి మీరు వెళ్ళకండి. మీరు ఆడపడుచులకి చాలా మంచి విలువ ఇచ్చి మంచి పథకాలు పెట్టారు pawankalyan. ఆయన దోచుకునే అవకాశం లేదు, ఆయన సంపాదించిన ఆయన కాదు. కానీ ఒక్కసారి నమ్మండి, మీరు నమ్మండి. ఈ రోజు ఎవరమైతే మేము వచ్చామో మేము ఓకే, thank you అమ్మా, thank you. జై JANASENA, జై JANASENA. Thanks అమ్మా. మేము చెప్పేమని కాదు, మీ పిల్లల ఫోన్ కాదు, ఆ ఫోన్ అని ఇవ్వకండి, నమ్మి ఇవ్వండి. ఫోన్ అని ఇవ్వకండి, ఆ నమ్మి ఇవ్వండి. ఆయన ఏం చేశాడు ఇప్పుడు వరకు తొమ్మిది సంవత్సరాలు అయింది పార్టీ పెట్టి, ఏం చేశాడు ఒకసారి తెలుసుకొని ఇవ్వండి.
ఇంటికి
అంతెందుకు మీకు అనకూడదు, కానీ మీరే అక్కడే తింటారు, అక్కడే పోతారు, అక్కడే తింటారు. ఎందుకు పరిసరాలు బాగుపడట్లేదు, ఎందుకు జబ్బులు అవుతున్నాయి, ఎందుకు కాలువలు లేవు, ఎందుకు రోడ్లు లేవని మీరు ఆలోచించట్లేదు, ప్రశ్నించట్లేదు.
ఇటు కుర్రాలు చూడండి, ఊరిని చూడండి, కాలువలు చూడండి.
ఆ అంతేనమ్మా, అది మనం మనం ప్రశ్నించే ప్రశ్నించే వాళ్ళకి మాత్రం
ఈ ఆటో బాబులు ఇల్లు, ఈ బాబులు ఈ బాబుని చూడండి ఎలా కొన్నారు ఈ ఆటోలు బాబులు.
ఒక్కరి వల్ల ఏది అయిపోదు, పది మంది వెళ్తేనే అవుతుంది.
మేడం
ముందు ఒక్కరు వెళ్ళామనుకో ఆడే నింద మాట్లాడండి, వెనక్కి వాళ్ళు రావట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు కాదమ్మా,
వెనక్కి నిలబడండి అడుగుతాము,
అవునులే,
ఇప్పుడు ఇంతకు ముందు
పది మంది వెనక్కి నిల్చోండి అడుగుతాము.
చెరుకులు పోతే ఒకళ్ళు వెళ్తే అయిపోయింది.
ఇంతకు ముందు ఒక్క నిమిషం, ఇంతకు ఒక నిమిషం, ఇంతకు ముందు మీ ఊరు వచ్చామమ్మా.
పది మంది ఒక ఐదు అయితే ఒక లారీ కట్టగలము. పది మంది పూర్తి JANASENA వస్తుంది.
అమ్మా
గబ్బర్ సింగ్ అనేది చెప్పిన కాదు, రియల్గా ఉండాలి.
కాదు, అదే ఒకసారి ఇప్పుడు పని చేసే అవకాశం ఇస్తే కదా పని మంతుడే కాదు.
ఎక్కడైనా డ్యామేజ్ ఉందా JANASENAలో? డ్యామేజ్ ఉందా?
అవకాశం ఇవ్వనప్పుడు ఏం చెప్తాను మీకు ఇంతకు ముందు మీ ఊరు వచ్చాము.
ఇది అంగన్వాడి అమ్మ, ఇది సపరేట్ బిల్డింగ్ లేదా?
ఇప్పుడు
అమ్మా, ఇంతకుముందు చెరుకు రైతులు డబ్బులు పడలేదు, పడపోతే మీ ఊరు వచ్చి బతిమాలం, ఒక్క రైతు రాలే. కానీ మీకోసం మేము కేసులు పెట్టుకుని పోరాడడం ఈ రోజు ప్రతి అకౌంట్ డబ్బులు పడ్డాయి లేదా?
కేసులు పెట్టారు మనకు, మరి చెరుకులు డబ్బులు అడిగితే మన మీద కేసులు పెట్టారు.
మేము ఇచ్చిన మాట నిలబెట్టామా లేదా?
ఎంత మనుషులు ఎంత, మనుషులు ఎంత అయినా ప్రభుత్వంతో పోరాడాం.
గవర్నమెంట్ డబ్బులు అడిగితే మన మీద కేసులు పెట్టారు.
ఇప్పుడు కూడా నేను ఇప్పుడు నేను కోర్టు మెట్లు ఎక్కుతాను, ఇప్పుడు కూడా కోర్టు మెట్లు మెట్లు ఎక్కుతాను.
కేసులు పెట్టారు కదా, డబ్బులు వచ్చావులే.
అయినా సరే రైతు న్యాయం జరిగిందని ఆనందంగా ఉన్నాం. అది నిజం అబద్ధం మీరు తెలుసుకోండి. నేను అవసరం చెప్పండి,
కొంచెం
వెళ్ళండి. మీరు ఎక్కడికి వెళ్ళి వెళ్ళండి, మన సామాన్య ఒకరు భయపడాలి. కానీ ఓటు వేసేటప్పుడు నిజాయితీగా వేయండి. ఓకేనమ్మా? మీ పిల్లలు మమ్మల్ని ఆశీర్వదించండి. ఓకేనమ్మా, thank you.
Hello,
జై జనసేన.
పంపిస్తాను, బయటకు వచ్చాను. లేదంటే నేను వచ్చాక పంపిస్తానులే.
పిల్లలు.
ఆ?